రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టారు. తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి ఉచితంగా వైద్య సేవలు అందించేందుకు నిర్ణయించారు. అటు తర్వాత ఆరోగ్యశ్రీ కార్డును ప్రత్యేకంగా అందించారు. తొలినాళ్లలో బీమా రూపంలోనే పథకాన్ని అమలు చేసేవారు. రాష్ట్రంలో పేద మధ్యతరగతి ప్రజల ఆరోగ్యానికి సంజీవని లాంటి ఆరోగ్యశ్రీ పథకంపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. పథకం ఊసే లేకుండా చేయాలని సీఎం చంద్రబాబు నిశ్చయించుకున్నారు. ఈ క్రమంలో పథక నిర్వహణకు డబ్బులు లేవు, కేంద్రం అమలు చేసే ఆయుష్మాన్ భారత్ పథకాన్నే ప్రజలు వినియోగించుకోవాలంటూ tdp కి చెందిన కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఉచిత సలహా ఇచ్చిన సంగతి తెలిసిందే. వైఎస్ఆర్ మదిలో నుంచి వచ్చిన ఈ అద్భుత పథకానికి పేదలు ఆయన్ను దేవుడిగా కొలిచారు. ఆ తర్వాత ప్రభుత్వాలు అమలు చేశాయి. కానీ చంద్రబాబు వచ్చాక కథ మారింది. చంద్రబాబు సీఎం అయ్యాక ఆంధ్ర రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలకు బ్రేక్ పడింది. బకాయిలు చెల్లించకపోవడంతో ఎమర్జెన్సీ సేవలు మినహా ఆరోగ్యశ్రీ సేవలను నెట్వర్క్ ఆసుపత్రులు నిలిపివేశాయి. ఆరోగ్యశ్రీ సీఈఓ లక్ష్మీషాతో ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ చర్చలు విఫలమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల కోట్ల బకాయిలకు రెండు వందల కోట్లు తక్షణమే చెల్లిస్తామన్న ఆరోగ్యశ్రీ సీఈఓ లక్ష్మీషా మరో మూడు వందల కోట్లు సోమవారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు. మొత్తం బకాయిలు చెల్లించకపోతే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయడం మినహా గత్యంతరం లేదని అసోసియేషన్ తేల్చి చెప్పింది. చర్చలు విఫలం కావడంతో అత్యవసర సేవలు మినహా ఆరోగ్యశ్రీ సేవలను ఆసుపత్రులు నిలిపివేశాయి. రేపు స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్తో మంత్రి సత్యకుమార్ చర్చించనున్నారు. మరోవైపు పథకం స్థానంలో బీమా ప్రవేశపెట్టడానికి సిద్ధమైన బాబు సర్కార్ నెట్వర్క్ ఆసుపత్రులకు బకాయిల చెల్లింపులో జాప్యం చేస్తోంది. దీంతో ఆసుపత్రుల నిర్వహణ సాధ్యం కావడం లేదని, సిబ్బందికి జీతాల చెల్లింపు, మందులు, కన్జ్యూమబుల్స్ కొనుగోలుకు కూడా డబ్బులు లేవని నెట్వర్క్ ఆసుపత్రులు చేతులెత్తేశాయి. దీంతో పేదవాడి ఆరోగ్యం గాలిలో దీపంలా చంద్రబాబు మార్చేశారు.